ఫ్రెండ్స్, ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే మనము ఈసీఐఎల్ కుషాయిగూడానికి పచ్చడి మామిడికాయలు కొనడానికి వెళ్తున్నామండి. అక్కడ ఆకుకూరల మార్కెట్ ఉన్నది, మామిడికాయలు పచ్చడి మామిడికాయలు అమ్మే మార్కెట్ ఉన్నది. మీకు అక్కడ అంతా ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను. రాండి ఫ్రెండ్స్, వెళ్దాము. మనము మే నెలలోనే పచ్చడి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్దాం, వచ్చేయండి, చూపిస్తా. అండి. ఇప్పుడు మనము మార్కెట్ దగ్గరికి వచ్చామండి. ఫస్ట్ ఎంట్రన్స్ లో ఇగో చూడండి, పువ్వులు, కాయలు ఇవన్నీ బండ్లు పెట్టుకొని ఉండారండి. ఇక దండలు కట్టి ఉన్నాయి పువ్వులు. ఇక్కడ చూడండి బంతి పూలు ఎంత బాగా కానొస్తున్నాయో. ఎట్లాగైనా అడుగుదాం. మనం పొద్దు పొద్దున్నే కదా, కొనకపోతే ఏమన్నా అంటారేమోనని చేయి పెట్టాను. పావు కిలో 60 రూపాయలు చెప్పాడండి. ఇక నా లెక్కన కిలో చూడాలి. ఇక్కడ ముసలమ్మ మామిడికాయలు తీసుకోమంటుంది. మనకి పచ్చడి మామిడికాయలు కావాలి, అవి తినే మామిడికాయలు. ఇక్కడ ఈ అమ్మాయి దగ్గర పచ్చడి మామిడికాయలు కాదు కానీ పుల్లగుంటాయి అని చెప్పని చెప్తుంది, కానీ నచ్చలేదు. ఆకుకూరలోకి వెళ్ళిపోదాం. ఇక ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలు అయితే చాలా బాగుంటాయి అసలుకి. 10 రూపాయలకి మనకి అక్కడ పాలకూర కానీ తోటకూర కానీ 10 రూపాయలకి మనకి 6-7 ఇస్తారండి. 10కి తెచ్చామంటే మనకు అమ్మేవాళ్ళు 10 రూపాయలు మనకి 20 రూపాయల కాడికి ఇస్తారండి. చూడండి ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీకు మార్కెట్ అంతా చూపించేస్తాను రండి. ఇక్కడ నేను గోంగూర తీసుకున్నానండి. 10కి 9 కట్టలు ఇచ్చాడండి. ఆ లెక్క నేను 20 రూపాయలు తీసుకున్నాను. చూడండి ఎంత గోంగూర వచ్చిందో నా చేతికి. పట్టు రెండు చేతులకు పట్టుకుంటే సరిపోయింది, అంత గోంగూర వచ్చింది అన్నమాట. 9 కట్టలు అంటే 10 కట్టల కాడికి ఇచ్చాడు నాకు. 10 రూపాయల కాడికి, కట్ట రూపాయి కాడికి ఇచ్చాడు. కొత్తిమీర అయినా కానీ 6-7 కట్టలు ఇస్తారండి. పుదీనా అయితే 5 కట్టలు ఇస్తారు. చాలా బాగుంటాయండి ఆకుకూరలు, చాలా ఫ్రెష్గా ఉంటాయి అసలుకి. ఇక్కడ నేను 30 రూపాయలు తీసుకున్నాను. ఫస్ట్ వంగాను కదా అమ్మాయి దగ్గర, తీసుకో ఆంటీ అని అంటే 30 రూపాయలకు నాకు 4 మామిడికాయలు ఇచ్చిందండి, తీసుకున్నాను. ఇప్పుడు మనము ఇక్కడ ఈ మార్కెట్ అంతా చూపించాను కదా.
ఇప్పుడు మనం ఇప్పుడైతే వేరే మార్కెట్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇదిగో ఇక్కడైతే పావురాళ్ళు చాలా ఉండయి, చాలా మంచిగా అనిపించిందండి. దిగి వాటికి దగ్గరికి వెళ్ళలేక పైకి అన్ని ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనం మామిడికాయలు కొనుక్కోవటానికి వేరే మార్కెట్కి వెళ్తున్నామండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళినాక మామిడికాయల రేట్లు ఎట్లా ఉన్నాయో ఏంటో కనుక్కుందాం, వచ్చేయండి. మనము పచ్చడి మామిడికాయలు తీసుకునే కాడికి వచ్చేసామండి. ఇదిగో ఇక్కడ చూడండి, కాయ 30 రూపాయలు, 40 రూపాయలు ఉన్నాయండి. చాలా బాగుండి. గులాబీలు ఉన్నాయి, చిన్న రసాలు, పెద్ద రసాలు ఉన్నాయి. ఇదిగో నా చేతిలోది గులాబీలు అంట. ఈ రసాలు చిన్న రసాలు ఉన్నాయండి, పెద్ద రసాలు ఉన్నాయి, నాటు మామిడికాయలు ఉన్నాయండి. ఇప్పుడు మనం పచ్చడికి ఏ కాయలు కావాలో మనం ఏరుకొని తీసుకుందామండి. చూడండి, లైన్గా ఉండి మామిడికాయలు చాలా బాగున్నాయండి. ఇది ఇక్కడ చూశాను కానీ నాకు కాయ నచ్చలేదండి. అంత మన మచ్చలు మచ్చలుగా ఉన్నది, అంత మంచిగా అనిపించలేదు. వేరే చాటుకి వెళ్దాం. వేరే చాటుకి వెళ్ళి ఇక్కడ చూద్దామండి ఇక్కడ ఎలా ఉన్నాయో. ఇక్కడ అక్కడి నుంచి వేరే చాటుకు వచ్చామండి. బాగా ఫ్రెష్గా ఉన్నాయి గులాబీలు, చాలా బాగున్నాయండి. ఇక ఇక్కడ అంటు మామిడికాయలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా పచ్చడి పెడతారంట. ఇక్కడ చూడండి గుమ్మడికాయలు. ఇక ఇక్కడ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చాము. అక్క బాగా పుల్లగా ఉండి మామిడికాయలు, ఒక పీస్ కోసిస్తానని చెప్పానని కోసిచ్చింది. కానీ కొంచెం వడబడినట్టుండి కానీ నాకేం నచ్చలేదు. మళ్ళా తిరిగి ఇదిగో ఈ ఆంటీ దగ్గరికి వచ్చాను. అక్కడ ఒక ఆంటీ ఉన్నది. ఇదిగో ఈ ఆంటీ అండి. ఈ ఆంటీ దగ్గరే ఫస్ట్ వచ్చి వంగాను. ఆమె దగ్గరే నేను కాయలు తీసుకోవటానికి నిర్ణయించుకున్నాను. చాలా తక్కువగా కూడా ఇచ్చిందండి. మన కాయ 25 రూపాయలు చెప్పింది, కానీ మనం ఇక్కడ 12 కాయలు తీసుకుంటే మనకి 15 రూపాయలు కాడికి ఇచ్చిందండి. చాలా బాగుండి, గట్టిగా ఉండి, చిన్న రసాల కాయలు పచ్చడికి బాగుంటాయి అని ఆ ఆంటీకి చెప్పింది మాకు. ఇక్కడ తీసుకున్నామండి. ఇగో చూడండి, బాగా గట్టిగా ఉండి కాయలు బాగా ఏరుకున్నాము. లావు లావు కాయలు ఏరుకొని తీసుకొని సంచిలో వేసుకున్నామండి. ఈ ఆంటీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నదండి. ఎవరన్నా వస్తే ఈ ఆంటీ దగ్గర తీసుకోండి, చాలా బాగా ఇచ్చిద్ది, తక్కువగా కూడా ఇచ్చిద్దండి. చాలా బాగా మాట్లాడింది మాతోటి, మంచిగా మాట్లాడి మన ఛానల్కి హాయ్ అని కూడా చెప్పిందండి. సబ్స్క్రైబ్ చేసుకుంటానని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నదండి. ఈ హాస్పిటల్ ఎదురుగానే ఉంటది ఆ ఆంటీ. ఆంటీ దగ్గర ఎవరైనా కొనుక్కోవాలంటే పచ్చడి మామిడికాయలు చాలా బాగా ఇచ్చిద్ది, తక్కువకి ఇచ్చిద్ది, బాగా మాట్లాడిద్ది, తీసుకోండి. ఇప్పుడు మనము తిరిగి కూరగాయలు, అన్ని కూరగాయలు ఉండే మార్కెట్ కూడా చూపిస్తాను. రాండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము, మార్కెట్ దగ్గరికి, కూరగాయల మార్కెట్లోకి వెళ్దాము రండి. అక్కడ ఎట్టుండియో చూపిస్తే. ఇది ఇక్కడ కూడా ఉండేయండి మామిడికాయలు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇగో చూడండి, దోసకాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, ఇవన్నీ కవర్లు 10-10 కేజీల కవర్లు కట్టుండియండి. ఒక కవర్ వచ్చి 300 చెప్తున్నారు. ఇక నా రేట్ అడిగితే వాళ్ళు ఎంతకి ఇస్తారో మరి తెలియదు. ఇక్కడ క్యారెట్ చూడండి, బాగా ఫ్రెష్గా ఉన్నది, బాగున్నది. బీట్రూట్ ఉంది, టమాటా ఉన్నది. టమాటా బాక్స్ 400 చెప్తున్నారు. టమాటా బాగున్నది. ఇక్కడ దొండకాయలు ఇవన్నీ మనకి ఇళ్ళకి తీసుకొచ్చే వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు అందరు ఇక్కడ మార్కెట్కి వచ్చి కూరగాయలు తీసుకుంటారట్టుందండి. ఇక్కడికే వస్తారులే, ఇక్కడే తీసుకుంటారు. ఆలుగడ్డ బాగున్నది. కూరగాయలన్నీ పొద్దు పొద్దున్నే కదండి, బాగా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. దోసకాయలు, మునక్కాయలు అన్ని లేనిదంటూ లేదు. కాకరకాయ, గోకరకాయ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇగండి క్యాబేజీ గడ్డలు ఉండయి, బెండకాయలు ఉండయి, వంకాయలు ఉండయి. చాలా బాగున్నాయండి. పొద్దు పొద్దున్నే బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ మార్కెట్కి ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఏదైనా ఫంక్షన్లు చేసుకునేటప్పుడు ఇక ఇక్కడ మా ఆయన బేరం ఆడుతున్నాడండి. ఎంతకి ఇస్తారు ఏంది బాక్స్ అని చెప్పానని. ఎవరన్నా చిన్న ఫంక్షన్లు చేసుకునే వాళ్ళు ఇక్కడ కుషాయిగూడ మార్కెట్కి కనుక వస్తే ఈజీగా కొనుక్కొని వెళ్ళొచ్చండి. తక్కువగా కూడా వస్తాయి, చాలా బాగుంటాయండి.